ఉంగరాల జుట్టు వాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య గల్గినోణ్ణి చౌకబేరమా. గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే హ, పెద్ద నేరమా. నాకన్నా నీకున్న టాకీదులేంటమ్మా, నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మా. నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. I'm love you darling because you are charming. ఎలాగోల నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే, why not? హలుగురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం.